హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు video లో మీకు మంచి రుచికరమైన beerakaya pachadi చేసి చూపించబోతున్నాను. ఈ beerakaya pachadi ఇలా చేసుకున్నట్టయితే రైస్లోకి అలాగే అన్ని రకాల టిఫిన్స్లోకి కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు సింపుల్గా beerakaya pachadi తయారు చేసుకునే ప్రాసెస్ చూసేద్దాం. ఫస్ట్ beerakaya pachadi తయారు చేసుకోవడానికి ఇక్కడ లేతగా ఉన్న beerakaya ఒకటి తీసుకుంటున్నాను. ఈ బీరకాయని శుభ్రంగా కడిగిన తర్వాత ఈనులను కట్ చేసుకుని ఈ సైజులో చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. తొక్కతో సహా beerakaya ముక్కలను ఇలా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకుని అందులో ఒక స్పూన్ దాకా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 12 దాకా ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఈ బీరకాయ పచ్చడిని పచ్చిమిరపకాయలతో చేసుకోవచ్చు, అలాగే ఎండుమిరపకాయలతో కూడా చేసుకోవచ్చు. వేటితో చేసుకున్నా కూడా ఈ లేత బీరకాయతో పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులో కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ పొట్టు మినపప్పు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత 2 రెమ్మల కరివేపాకు, అలాగే పొట్టుతో సహా కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకుని వేగించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కదుపుకుంటూ పప్పులన్నీ కూడా క్రిస్పీగా వేగే వరకు వేగించుకోవాలి. ఈ beerakaya pachadi అన్ని రకాల పప్పులు వేసుకుని చేసుకుంటున్నాం కాబట్టి ఈ పచ్చడి కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. 4-5 నిమిషాల పాటు ఇలా కదుపుకుంటూ వేగించుకున్నట్టయితే ఇవి అన్నీ కూడా చక్కగా వేగి కలర్లోకి వస్తాయి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న beerakaya ముక్కలు వేసుకోవాలి. ఇలా కదుపుకుంటూ ఈ beerakaya ముక్కలను ఆయిల్లో బాగా మగ్గించుకోవాలి. 2-3 నిమిషాల పాటు మూత పెట్టి beerakaya ముక్కలను మగ్గించుకున్నట్టయితే beerakaya ముక్కలు సాఫ్ట్గా మగ్గి ఇలా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ముందుగా వేగించుకున్న ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి తీసుకుందాం.
మిక్సీ జార్లోకి తీసుకుని పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే చిన్న ఉసిరికాయ సైజ్ చింతపండు వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ మూత పెట్టి ఇలా ఒకసారి ఫోర్స్గా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా ఆయిల్లో వేగించి పెట్టుకున్న beerakaya ముక్కలు కూడా వేసుకోవాలి. beerakaya ముక్కలు వేసుకుని మిక్సీ జార్ మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఫోర్స్గా beerakaya పచ్చడిని ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇలా చేసుకున్నట్టయితే ఈ beerakaya pachadi కమ్మగా చాలా చాలా రుచిగా ఉంటుంది. అన్ని రకాల పప్పులు వేసుకుని ఈ beerakaya pachadi ఇలా చేసుకున్నట్టయితే రైస్లోకి అలాగే అన్ని రకాల టిఫిన్స్లోకి కూడా కమ్మగా చాలా చాలా రుచిగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ video నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.